నా కవిత శీర్షిక కల్పక్షేత్రం. జీవితం అంటే కత్తుల వంతెన, జీవితం అంటే కత్తుల వంతెన, జీవితం అంటే నెత్తుటి నిచ్చెన. నెత్తురోడుతుందని నిప్పు కాలుతుందని కూర్చుంటే నిలువ నీరువైపోతావు, బురద ఏరువైపోతావు. ప్రతి క్షణం మరో క్షణానికి తరుముతుంది, ప్రతి కణం కొత్త కణాన్ని కోరుతుంది. నువ్వేమీ పూలశయ్యపై పడుకునేందుకు రాలేదు, నువ్వేమీ పాలబువ్వనే తినేందుకు వీలు లేదు. సవాలులో ప్రమాదం ఉంది, సాహసిస్తేనే ప్రమోదమవుతుంది. బీరువుగా కోరు ఊరుకోకు, భద్రతనే కోరుకోకు. ప్రతి అడుగు రేపు కొరకు పడని నిన్నలో నిలిచిపోకు. ప్రతి గొడుగు వాన కొరకు తెరవని చినుకులో తడిచిపోకు. నువ్వు ఒక మట్టి ముద్దవు కారాదు, ఎవరు ఎట్లా పడితే అలా మలిచేందుకు. నువ్వు ఒక శస్త్రం వల్లే మారి చూపు, నువ్వు కోరుకున్న రీతిలో గెలిచేందుకు. మస్తిష్కం ఓ ఆయుధం, మనస్సు ఒక మర్కటం. ఆలోచనకు పదును పెట్టు, అవివేకాన్ని పాతిపెట్టు. నువ్వు ఎక్కేందుకే ఆ శిఖరం ఉంది, నువ్వు గెలిచేందుకే జీవితం ఉంది. జీవితం ఓ యుద్ధం, కృష్ణుడెవరు తోడు ఉండరు. జీవితం ఓ యుద్ధం, కృష్ణుడెవరు తోడుండరు. జీవితం ఓ కురుక్షేత్రం, గీతలెవరు బోధించరు. నరుడు నీవే, నారాయణుడు నీవే, మిత్రుడు నీవే, శత్రువు నీవే. నీ మార్గం నువ్వే చేసుకోవాలి, నీ సమరం నువ్వే గెలుచుకోవాలి. ధన్యవాదాలు.
జీవితం ఎవరో విజయం సాధించి పెట్టేది కాదు, నీ విజయాన్ని నీవే ఛేదించుకోవాలన్నటువంటి వస్తువుగా కవిత అందించిన దండమూడి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కె ఆంజనేయులు గారు తన కవిత వినిపిస్తారు, వారిని ఆహ్వానిస్తున్నాం.
కాసు ఆంజనేయులు నా పేరు. శీర్షిక కాలం. మరలైపోయిన మనుషులు, మోడైపోయిన జీవితాలు. మరలైపోయిన మనుషులు, మోడైపోయిన జీవితాలు. కఠోరమైన కాలం, ప్రకృతి విలయం. మొన్న నేపాలు, నిన్న తైవాన్. ధరణి కూడా మనపై ప్రకోపిస్తుందా? ధరణి కూడా మనపై ప్రకోపిస్తుందా? చల్లని చూపేలేని మేఘాలు, చల్లని చూపేలేని మేఘాలు, నీలి వర్షాలతో నిట్టూర్పులు. రైతు ఆకాశం వైపు చూసేది ఎప్పుడు తప్పుతుందో? రైతు ఆకాశం వైపు చూసేది ఎప్పుడు తప్పుతుందో? నదులు కన్నీరు మోసుకెళ్తున్నాయి. ప్రాణవాయువు జబ్బుతో నేల కొరిగింది. ప్రాణవాయువు జబ్బుతో నేల కొరిగింది. ఏ మనిషి ఏ మనిషిని కదిపినా వెతల దారలు, ఎండమావుల సంతోషాలు. ఏ మనిషిని కదిపినా వెతల దారలు, ఎండమావుల సంతోషాలు. ఉన్నోడు లేనోడు ఎవరైనా ఆశల కెరటాల నడి సముద్రంలోకే.
ఉన్నోడు లేనోడు ఎవరైనా ఆశల కెరటాల నడి సంద్రంలోకే.
ముందు బహుమతులు ఇచ్చేసి అయిపోయిన తర్వాత బహుమతులు ఇచ్చిన తర్వాత మిగతా
కాలం ఎన్ని వసంతాలు మోసుకొచ్చినా మనలో మార్పు రాగలదా? కాలం ఎన్ని వసంతాలు మోసుకొచ్చినా మనలో మార్పు రాగలదా? ఈ క్రోధీనామ సంవత్సరం ఏం మిగులుస్తుందో చూద్దాం. ఈ క్రోధీనామ సంవత్సరం ఏం మిగులుస్తుందో చూద్దాం. Thank you sir, thank you.
Anjaneyulu గారికి ధన్యవాదాలు. కాబట్టి ఆశావహమైనటువంటి కవిత ఈ క్రోధినామ సంవత్సరం సంతోషాన్ని ఇస్తుందా, కోపాన్ని అట్లాగే కొనసాగిస్తుందా? ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే సమయం లేని యొక్క వ్యాఖ్యానం చేయలేకపోతే అనేది భావించకూడదు. తర్వాత కంచి రవికుమార్ గారు, వారిని ఆహ్వానిస్తున్నాం. తమ యొక్క మంచి సీరియస్ పోయిట్ రాస్తున్న వారి లోపల కంచి రవికుమార్ గారు కూడా వారికి వేదిక స్వాగతం పలుకుతుంది.
రూపాయలు. అంతు చిక్కని ప్రశ్నలు ఎన్నో, లోతు తెల్వని పలుకులు ఎన్నో, లోకమంతా లోకమంతా తెలుసని విర్రవీగక చూడు, చిక్కుముడుల మలుపులు ఎన్నో. అంతు చిక్కని ప్రశ్నలు ఎన్నో, లోతు తెల్వని పలుకులు ఎన్నో, లోకమంతా తెలుసని విర్రవీగక చూడు, చిక్కుముడుల మలుపులు ఎన్నో. ఇంకొకటి, దూరం ఎందుకు పెడుతున్నావు, దూరం ఎందుకు పెడుతున్నావు, భేదం ఎందుకు పెడుతున్నావు, నీ రక్తం నా రక్తం ఎరుపేగా, సరిహద్దులు ఎందుకు పెడుతున్నావు? దూరం ఎందుకు పెడుతున్నావు, భేదం ఎందుకు పెడుతున్నావు, నీ రక్తం నా రక్తం ఎరుపేగా, సరిహద్దులు ఎందుకు పెడుతున్నావు? Okay sir, thank you.
రుబాయి ప్రక్రియకు ఉండేటువంటి ప్రత్యేకత పాడడం కాబట్టి అది పాడినప్పుడు దానికి ఇంకా మరింత అందం వస్తుంది. కాబట్టి ఆ విధంగా వచ్చేసరికన్నా మా అన్నగారు దాన్ని పాడేటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఇప్పుడు డాక్టర్ మండల స్వామి గారు.
శీర్షిక వచన కవిత సార్. కాలేజీలో సార్ ముందర చదువుతున్నట్టు నాకు భయం అవుతుంది. మా సార్ నారాయణ సార్ ముందర చదువుతారు. పుల్లల బలగం శీర్షిక. చెత్తను చీదరించని సహనాన్ని, వ్యర్థాల విడువని సహజీవనాన్ని. చెత్తను చీదరించని సహనాన్ని, వ్యర్థాల విడువని సహజీవనాన్ని. ఆశ్రయించిన వాళ్ళ ఆకలికై ఊడుస్తూ ఊడిగం చేస్తుంటారు. మీ ఇంటి పరువు మింటి మీద మెరిపిస్తా, మీ ఇంటి పరువు మింటి మీద మెరిపిస్తా. ఆకాశమంత అద్దంలో అందాల అందలాలు చూపిస్తా. నేను మురుగును ముద్దాడితేనే నేను మురుగును ముద్దాడితేనే మీ పరిమళాలు ఊరేగేది. ఆడకట్లకు ఐక్యరాజ్య సమితికి నా అవసరం లేనిదెక్కడ?
చీకటింట్లకు నెట్టి నన్ను చిన్నబుచ్చిన మూలాలు మరచి మూలలో దాచిన. చీకటింట్లకు నెట్టి నన్ను చిన్నబుచ్చిన మూలాలు మరచి మూలలో దాచిన మాన్యుల మైత్రి బంధాన్ని, సామాన్యుల చెలిమి గంధాన్ని, పుల్లల పిల్లల బలగాన్ని, పుల్ల విరుపు మాటలొద్దు, పుల్లల పిల్లల బలగాన్ని, పుల్ల విరుపు మాటలొద్దు, భవంతుల పునాదుల కన్నా బలంగా అందుకున్న తీగ బంధాన్ని, కులమతాల ఊసెత్తని పరిశుభ్రత సంకేతాన్ని, విశ్వమానవ సేవని, కులమతాల ఊసెత్తని పరిశుభ్రత సంకేతాన్ని, విశ్వమానవ సేవని. ధన్యవాదాలు.
మండల స్వామి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కార్యక్రమంలో వాసరాజు యాదగిరి సార్.
సభకు నమస్కారం.
అంతే సార్.
అందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శీర్షిక తేనెల ఊటల తెలుగు. అమృతం లాంటి భాష తెలుగు, అందమైన అక్షరాల తెలుగు, మధురమైన భాష తెలుగు, చూడచక్కని తెలుగు సున్నితము. తేనెల ఊటల తెలుగు, వెన్నెల జిలుగుల తెలుగు, విరుల సౌరభం తెలుగు, చూడచక్కని తెలుగు సున్నితము. కవన రంగంలో నూతన ఉత్తేజం, కమ్మనైన తెలుగుకు పట్టాభిషేకం, పుత్తడి వెలుగుల స్వర్ణాభరణం, చూడచక్కని తెలుగు సున్నితము. అమ్మలాంటి వాత్సల్యం తెలుగు, అమృత రాగాల భాష తెలుగు, తెలుగు వెలుగుకై వేసిన ముందడుగు, చూడచక్కని తెలుగు సున్నితము. మందార మకరందం తెలుగు, అరుణారుణ రవికిరణం తెలుగు, అవనియంత విరియాలి తెలుగు, చూడచక్కని తెలుగు సున్నితము. కృతజ్ఞతలు.
తెలుగు భాష ఔన్నత్యాన్ని ఆవిష్కరించినటువంటి బాసరాజ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎస్ఎన్ చారి గారు మీరు వేదిక మీకు రావాలి. శ్రీ నకిరేకంటి సీనియర్ సార్ వారి కవిత వినిపిస్తారు.
అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
నేను ఒకటి మర్చిపోయాను, కూర్చోండి.
ఇంకెంతమంది ఉంటారు?
అయిపోయింది, ఒక ఐదు అడిగితే అయిపోతుంది.
నా కవితా శీర్షిక నూతన వికాసానికి నాంది.
కంప్లీట్ చేద్దాం, కంప్లీట్ చేద్దాం.
నూతన వికాసానికి నాంది. తెలుగు వత్సరాలలో ప్రతి నవ వసంతం ఓ ఉగాది. ప్రకృతి పరిమళానికి అది పునాది.
ఏం లేదు కానీ మాకు పుణ్యకాలం దగ్గర
ప్రకృతి పరిమళానికి అది పునాది.
అవును సార్, చేద్దాం. నాలుగు నాలుగు ఉన్నారు.
అయితే సురేందర్కు ఫోటోలు పెట్టాను ఆల్రెడీ.
మానవ మస్తిష్కంలో
ఏది మన గ్రూప్ తర్వాత
మదనముతో మెరిసే భావాల
విఠలాచార్య సార్ మ్యూజిక్ ఫోటోలు పెట్టాను.
రూపాల తోరణాల పునాది.
మైండ్
ఒకటి అవునా
మానవ మస్తిష్కంలో మదనాల
మిగతా వాళ్ళకి ఆయన ఏముంది ఇక కొన్ని
భావాల తోరణాల పునాది ఈ ఉగాది.
చేస్తుంటే ఒకరిద్దరు రాలేదని అంటే పాయింట్ అవుట్ చేసి పెట్టాను.
మామిడి చిగురు మామిడికి చిగురు తోడైతే కోయిలకు స్వరరాగము పునాదవుతుంది.
పుష్పోద్భవము ఫలమై ఫలవంతమైతే ఫలాలు కొమ్మలకు వేలాడిన సందర్భమే ఈ పునాది, అదే ఉగాది. వేప పూతకు వికసించే కాలమే ఈ ఉగాది. వేప పూతకు వికసమే ఈ పునాది. జీవితానికి కొత్త ఆలోచనల ఆరంభానికి నాంది. ఈ ఉగాది విరోధాలకు అవరోధి. ఈ ఉగాది విరోధాలకు అవరోధి. ప్రతి మోడు అంకురము ఇచ్చే లేలేత ఆకుల కిరణ స్పర్శ. ప్రతి మోడు అంకుర లేలేత ఆకుల కిరణ స్పర్శ మనిషి మనిషికి ఇచ్చే ప్రాణవాయువుల ఆది ఈ పునాది. ఈ ప్రాణవాయుల రూపమే మనిషి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు పునాది. పుడమిపై మట్టి పరిమళాల పుడమిపై మట్టి పరిమళాల మేళవింపు ముద్ద సారాపై తిప్పిన కడువ రూపమే మనోవికాసానికి నాంది. ఇది ఉగాది మన మనోవికాసానికి నాంది.
మనోవికాసానికి ఉగాది నాంది కావాలని సరికొత్తగా తనను ఆవిష్కరించుకోవాలని తన కవితలో ఆవిష్కరించిన సీనయ్య గారికి ధన్యవాదాలు తెలుసు.
పుడమి తల్లి పురిటి బిడ్డలు. వాళ్ళు ఎల్లప్పుడూ పుడమి తల్లి పురిటి బిడ్డలే. వాళ్ళు ఎల్లప్పుడూ పురిటి తల్లి పుడమి తల్లి పురిటి బిడ్డలే. మట్టితో మాట్లాడి తమ చెమట చుక్కలు నెట్టు నెత్తుటి దారలతో నేలను సాగు చేసి తమ చీకటి బతుకులతో జగతికి వెలుగునిచ్చే దివిటి. మాడుతున్న కడుపులతో పచ్చని పైరులకు ప్రాణం పోసి సిరుల పంటలు పండించి మానవాళికి బువ్వ పెట్టే మాతృమూర్తులు. దేశ ప్రతిష్టను తమ రెక్కలపైకి ఎత్తుకుని బతుకంతా అమాస చీకటి నిండిన పండు వెన్నెలను పంచే చల్లని మనసు వారిది. కరువు కోరల్లో జాలి చూపని మబ్బులను తమ దుఃఖ సాగరంతో నింపజూసే నిండు మనసు వారిది. ఎండిన చెరువులు నెర్రెలు బాసి నోళ్లు తెరిచిన నేలలో పంటలు పండని కరువు కాలంలో అడ్డా కూలై పలుగు పార పట్టి ఉదయించే సూర్యులు. పట్నపు వీధుల్లో పొద్దుతో పోటీపడి మబ్బుల మబ్బులతో పొంగిన దినకరులై గూటికి చేరుతారు. వాళ్ళ సద్ది సంచులపై పచ్చటి మరకలోలే వాళ్ళ బతుకులకు ఎప్పుడూ కష్టాలే. వాళ్ళ బతుకుల్లో చీకట్లు తొలగి ఆనందపు వెలుగులేనేది ఎన్నడూ ఈ ఉగాది సందర్భంగా.
ఈ ఉగాది సందర్భంగానైనా, ఈ వచ్చే ఉగాదిలోనైనా వారి కష్టాలు తీరుతాయని ఆకాంక్షిస్తూ thank you.
ధన్యవాదాలు ఉప్పలయ్య సార్, మంచి కవితను వినిపించారు. నీడల సాగు అద్భుతమైనటువంటి ప్రయోగం కాబట్టి మంచి కవితగా భావిస్తూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.